పంచ రాక్షసి నీవే అమ్మా, పంచ రాక్షసి నీవే, పరమ కళ్యాణి నీవే, పరమ కళ్యాణి నీవే, నిరంజన నిరంజన జగజ్యోతివి నీవే, జగజ్యోతివి నీవే, హిందూ నీవే, హిందూ నీవే, అందు నీవే, అందు నీవే. ఈ భక్తులను ఈ భక్తులను ఆయుధముల చేత తిరగబోసి తపోలోక, నాగలోక, నరకలోక, దైవలోక, యక్షలోక, గంధర్వలోక, ఏడేడు ఏడేడు పద్నాలుగు పద్నాలుగు లోకములను లోకములను వెతికి సాధించితివే, వెతికి సాధించితివే. భగవానే భగవానే మంత్రముతో పాటు మంత్రముతో పాటు తెలియకుండా జపంబు చేయవే, జపంబు చేయవే మంత్రదేవతవై. అయ్యా అయ్యా పిచాచి పిచాచి ముక్కోటి ముని ముక్కోటి ముని పంపులను బట్టి పంపులను బట్టి అష్టాదశ కోటి నవగ్రహాలను బట్టి ఇటికేన్ ఏలకోన్ వృద్ధికేన్ వా తొమ్మిది వా తొమ్మిది కాటిక పంపులను బట్టి కాటిక పంపులను బట్టి కాటిలోనున్న కాటిలోనున్న ఏనుగను ఏనుగను నోట ఖర్చుకొని నోట ఖర్చుకొని గటగటమని గటగటమని రక్తంబు ఆరగింతువే ఆరగింతువే. కనవీర మండలి విన్న కట్టుమా ఉన్న కట్టుమా ఛత్రాల కట్టుమా ఛత్రభూతాల కట్టుమా పిత్తజ్వర పిత్తజ్వర ఒళ్ళు తొందర ఒళ్ళు తొందర తప్పెబ్బలు హృదయ మంటలు వాంతి బేదులు వెయ్యి లక్షల వెయ్యి కోట్ల యోగమాయవై అరవై ఆరు పంపులను బట్టి జడల్దాల్చి ఈ కట్టు విధానంలా సమస్త విభూతి భండారు ఆత్మైనచో సకల నక్షత్ర రోగములన్నీ నివారణ కోరుగలమ్మ. సింబక సింబ సింబక సింబ జలస్తంభన అగ్నిస్తంభన వాయుస్తంభన వాయుస్తంభన దండం లంకం లంకం మహేష ప్రియ మహేష ప్రియ నీ దీక్షామాల నీ దీక్షామాల ధరించిన జగజ్జనంలోను వారి కుటుంబంలో ఎలాంటి తప్పులున్నాయో క్షమించి మన్నించి చల్లగా కాపాడుమమ్మ, చల్లగా కాపాడుమమ్మ. నీ భక్తులు పిలిచిన వెంటనే వలపట దాపట ఎటు ఉన్నాయో అహోయని పలకవే, అహోయని పలకవే. అందముగా అందముగా నంద్యాలపురమందు నంద్యాలపురమందు నెలకొన్న నైకదాంబ త్రిపురాంబ ముక్కంటి మాత ముక్కంటి మాత శ్రీమతి అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి దృష్టి స్థితి లయ కారిణి ఆది పరాశక్తి విశ్వంభరి భువనేశ్వరి జగన్నాటక సూత్రధారి జగదాంబ జగన్మాత జై జగజ్జనని మాతాకు. జ్ఞానముతోను జ్ఞానముతోను విధి వలయంతోనూ మనస్సంకల్పంతోనూ నేను మేము చేసిన చేయుచున్న సకల తప్పులను క్షమించి మన్నించి కాపాడవలెను. ఓం ఓంకారాత మాతా స్వరూపిణివై అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి సకల చరాచర జీవకోటిని పరిపాలించున్న సర్వదేవత సర్వశక్తి సమన్వితమైన ఆనంద రసమూర్తివై శ్రీ జగజ్జనని మాత నీ దివ్య పాదాల విందములే నాకు శరణం శరణం శరణం. అమ్మా జగజ్జనని శాంతి శాంతి శాంతి.
సనాతనే గుణత్రయే గుణమయే నారాయణి నమోస్తుతే. ఆనందదీపవదేవా కన్యకావతే జ్ఞానదాయిని సర్వేశే
శ్రీనివాసేస్తు మే మనః శ్రీవే.
చూశారు కదండి ఎంత చక్కగా మనకు జగజ్జనని అమ్మవారి పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. అరటి మొద్దులు తెచ్చి మొత్తం అరటి మొద్దులతో మండపం కట్టి అమ్మవారికి, అమ్మవారిని అందులో ఒక పటం ఉంచి కలశం పెట్టి మనకు భవానీ మాతలు అంటారు కదా, మనకు జగజ్జనని మాల వేసుకున్న వాళ్ళు, దుర్గమ్మ మాల వేసుకున్న వాళ్ళు అందరూ వచ్చి మనకు ఏదైనా కోరిక నెరవేరినా, ఇంట్లో గృహప్రవేశం ఉన్నా, పండగలకైనా ఏదైనా మనకు మొక్కుబడి ఉన్నా ఇలా ఇంట్లో చక్కగా మండపం కట్టి అమ్మవారిని కూర్చోబెట్టి ఆవిడనైతే ప్రసన్నం చేసుకోవడానికి పాటలు భజనలు పాడి కొబ్బరికాయలు కొట్టి ప్రసాదాలు నైవేద్యాలు పెట్టి ఇలా పూజ చేస్తారండి. ఓం శ్రీ మాత్రే.